రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్న నగరం విశాఖపట్నం అని అన్ని రాజకీయ పార్టీలు చెబుతున్నా ఇప్పటికీ ట్రాఫిక్ కష్టాలు తీరడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నగరంలో భారీ వాహనాలు తిరగడంతో చాలా మంది వాహనాల చక్రాలు కింద పడి ప్రాణాలు కోల్పోతున్నారని ప్రజలు వాపోతున్నారు. పోలీసు, జీవీఎంసీ అధికారుల నిర్లక్ష్యంతో నూరేళ్లు ఉండాల్సిన జీవితాలు గాల్లో కలిసిపోతున్నాయని ఆవేదన చెందుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
విశాఖపట్నం అంటేనే దాదాపు ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది చాలా పర్యాటకమైన ప్రాంతంగా అయితే గుర్తొస్తుంటది. అలానే రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్న నగరం ఏదైనా ఉందంటే అది కూడా పూర్తిగా అయితే విశాఖపట్నం అనే చెప్పుకుంటారు. అటువంటి అభివృద్ధి చెందుతున్న నగరంలో అయితే దాదాపు ఎక్కడికక్కడ భారీగా అయితే ట్రాఫిక్ జామ్ నెలకొనడం జరుగుతుంది. ట్రాఫిక్ జాములతో పాటు అత్యధికంగా అయితే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. గత వారం రోజులుగా అయితే రోజుకి ఇద్దరు చొప్పున అయితే ఆ ఎనిమిది మంది వరకు అయితే మృతి చెందడం అయితే జరిగింది. ఎక్కడికక్కడ కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్లు విశాఖ నగర పరిధిలో ఏదైతే ఉన్నాయో ఆ అక్కడ ట్రాఫిక్ జామ్స్ ఎక్కువ అవడం, అలానే రోడ్స్ పైన పర్యవేక్షణ సరిగ్గా లేకపోవడంతో అత్యధికంగా అయితే ఈ యొక్క యాక్సిడెంట్లు అనేవి జరుగుతున్నాయి. నిన్న షీలానగర్ కాన్వెంట్ జంక్షన్ ఏదైతే విశాలవంతమైన రోడ్లో కూడా ఇటువంటి యాక్సిడెంట్ జరగడం, అలానే ప్రస్తుతం మనం హనుమంతవాక నుండి అడవివరం వెళ్లే రోడ్డు అవతల హైవే అనుకుని విశాఖపట్నం నుండి విజయనగరం వెళ్లే రోడ్డు, విశాఖపట్నం లోపలికి వచ్చే రోడ్డు అయితే మనం ఆ ప్రాంతంలో అయితే ఉన్నాము. మరోపక్క అయితే కైలాసగిరి వెళ్ళే ప్రాంతం కూడా ఉంటుంది. ఇలా ఫోర్ రోడ్ జంక్షన్స్ ఏదైతే ఉందో ఇక్కడ దాదాపు పరి ఎటువంటి పరి పర్యవేక్షణ లేకపోవడంతో కూడా ఇక్కడ అత్యధికంగా ఎప్పటికప్పుడు అయితే యాక్సిడెంట్లు జరుగుతూ ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సువిశాలమైన రోడ్లలో కూడా అత్యధికంగా యాక్సిడెంట్లు కావడంతో అయితే ప్రజలు బొంబేలు ఎత్తడం అయితే జరుగుతుంది. ఎక్కడికక్కడ ఎవరు కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు అయితే పాటించకపోవడం ఒక ఎత్తు అయితే, ప్రజల్లో కూడా అవగాహన ఎంత పెంచడానికి ప్రయత్నం చేస్తున్న పోలీస్ అధికారులు నిమ్మకు నీరెత్తిన విధంగా ఉండడంతో అయితే పోలీస్ ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రస్తుతం చలానాలు విధించడం పైన, చలానాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క నిధుల్ని ఆ బకాయిలను అయితే వసూలు చేయడంలో పెట్టిన శ్రద్ధ, ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించే విధంగా అవేర్నెస్ క్రియేట్ చేయడం, అలానే ట్రాఫిక్ కంట్రోల్ కి సంబంధించి అయితే ఎక్కడ కూడా చేయకపోవడంతో అయితే దాదాపు ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆ యాక్సిడెంట్ల బారిన పడడం అయితే జరుగుతుంది. యాక్సిడెంట్లు ఎక్కడికక్కడ జరగడంతో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా కూడా కనీసం ఎవరు చెల్లించడం లేదు. జిల్లా యంత్రాంగంతో పాటు పోలీస్ శాఖ కూడా చెల్లించడం లేదని అయితే ప్రజల నుండి అయితే తీవ్ర ఆరోపణ అయితే ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ యొక్క ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ అయితే చాలా అత్యధికంగా ఉంటుంది. కానీ కంట్రోల్ చేసే ఎవరు కూడా లేకపోవడంతో ఇక్కడ కనీసం పోలీసులు వాళ్ళ విధులు నిర్వహించడానికి ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఇటు సైడ్ రాకుండా అక్కడే కూర్చొని ఉండడం అయితే మనం చూడొచ్చు. ఆ లెఫ్ట్ సైడ్ విజువల్స్ లో అయితే మనం క్లియర్ గా చూడొచ్చు. పోలీసులు ఇద్దరు కూడా వాళ్ళు మాటామంతి నిర్వహిస్తూ కూడా అక్కడ వాళ్ళ పని చేసుకోవడమే జరుగుతుంది. కానీ అసలు ట్రాఫిక్ వైపు కానీ ఇక్కడ ఎలా పబ్లిక్ నడుస్తున్నారు, ట్రాఫిక్ రన్ అవుతున్న టైంలో కూడా సిగ్నల్ ఇచ్చే టైంలో కూడా పబ్లిక్ నడుస్తున్నా కూడా వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం చేయకుండా వాళ్ళ ముగ్గురు కూడా ఇక్కడ ఎవరైతే ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళైతే సంభాషణ చేసుకుని అక్కడ కూర్చోవడమే జరుగుతుంది. ఇలా ఇక్కడే చిన్న చిన్న అవాంతర అవి చిన్న తప్పుగానే కనిపించచ్చు, కానీ ఈ యొక్క తప్పుల వల్ల వారి యొక్క ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతుంది. దానిపైన ఎప్పటికైనా అధికారులు అయితే ఎప్పటికైనా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి సంబంధించి జీవీఎంసీలో ఏదైతే సిగ్నల్ సింక్రైజింగ్ ఉండాలో ఆ సిగ్నల్ సింక్రైజింగ్ లేకపోవడంతో దాదాపు వచ్చే వాళ్ళకు కూడా తీవ్ర ఇబ్బంది అయితే ఎదుర్కొంటున్నారు. సిటీలోకి ఎవరైతే బోయపాలెం నుండి అవతల కూర్మన్నపాలెం స్టీల్ ప్లాంట్ వరకు వెళ్లాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక సిగ్నల్ దాటిన తర్వాత మళ్ళా సిగ్నల్ లో రెడ్ సిగ్నల్ పడడం, అలా రెడ్ పడిన తర్వాత గ్రీన్, ఇలా ఒక సింక్రైజింగ్ లేకపోవడం వల్ల అయితే చాలా మంది ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. ఆ సిగ్నల్ సింక్రైజింగ్ అనేది అయితే ఉంటే దాదాపు వాళ్ళు వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా అదే కంట్రోల్ ఉండడంతో అందరికి కూడా గ్రీన్ లైన్ లోనే వచ్చే విధంగా ఉంటుంది. కనుక ఇప్పటికైనా జీవీఎంసీ అధికారులు అయితే సిగ్నల్ సింక్రైజింగ్ పైన ఆలోచన చేసి సిగ్నల్ సింక్రైజింగ్ సాఫ్ట్వేర్ అయితే గతంలో నిధులు చెల్లించలేదనే ఉద్దేశంతో అయితే సాఫ్ట్వేర్ సిస్టమ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోవడం అయితే జరిగింది. వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు ఈ సిగ్నల్ సింక్రైజింగ్ వ్యవస్థను కూడా పటిష్టం చేస్తే ఈ యొక్క యాక్సిడెంట్స్ కూడా కొంచెం మనం కాస్త బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే ఈ విషయాన్ని అయితే ప్రజలైతే కోరుకుంటున్నారు. ఎప్పటికైనా స్థానికంగా ఉన్న సిపి అలానే ట్రాఫిక్ ఏడీసీపీ కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, దీనిపైన దృష్టి సారించి జీవీఎంసీ అధికారులు ఎవరైతే ఉన్నారో అలానే మేయర్ ఇప్పుడైతే కొత్తగా ఎన్నికైన తర్వాత సిగ్నల్ సింక్రైజింగ్ పైన అయితే దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే ప్రజలంతా కోరుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖ.